Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 92వ భాగం. అభి షాక్ అయి ఒక్కసారిగా పైకి లేచి, నేను ఆ జిడ్డు మొహాన్ని పెళ్లి చేసుకోవాలా? ఏం మాట్లాడుతున్నావు రుద్ర? అయినా మీ ఇంటితో సంబంధం కలుపుకుంటానని ఎలా అనుకున్నావు? నేను మిత్రని కాదు కదా, మీ ఫ్యామిలీలో ఒక్క పర్సన్ని కూడా నమ్మను. కాబట్టి అలాంటి ఆశలు ఏమైనా ఉంటే ఇప్పుడే తుడిచేసుకో. పైగా మిత్ర కూడా అమ్మలాగే ఏమైనా చేస్తుందేమో నమ్మటానికి లేదు మిమ్మల్ని అని కోపంగా అన్నాడు. రుద్రకి కోపం వచ్చి పిడికిలి బిగించి, మీకు తెలియకుండా మాట్లాడుకో అభినవ్. మీ కాలేజ్లో నీకు జూనియర్గా ఉంది తను. తన గురించి ఏం తెలియకుండా తన క్యారెక్టర్ గురించి తక్కువ చేసి మాట్లాడుకో, అర్థమైందా? కావాలంటే ఎంక్వైరీ చేసుకో. ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి. అంతేకాని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఈ పెళ్లి వల్ల మన రెండు కుటుంబాలు కలిసి మునుపటిలా సంతోషంగా ఉంటాయి అనుకున్నాను. మన మధ్య ఉన్న అపార్థాలు అన్నీ తొలగేలా చేద్దామనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైంది, మీలాంటి మూర్ఖులు ఉన్నంతకాలం నిజాలు మరుగునే ఉంటాయని. ఇక నువ్వు వెళ్ళొచ్చు అని సీరియస్గా అన్నాడు. రుద్ర మాట్లాడిన మాటలకి అభినవ్కి నిజంగా మిత్ర గురించి తప్పుగా అన్నాను అనిపించినా అది బయటికి చూపించకుండా కోపం ప్రదర్శిస్తూ, నీ బోర్డు హెల్ప్ నాకేం అవసరం లేదు. అయినా నా ఫ్యామిలీ మీద నాకు నమ్మకం ఉంది. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, అర్థమైందా? నువ్వు చెప్పగానే నమ్మేయటానికి నేనేమి పిచ్చోడ్ని కాదు అని కోపంగా చెప్పి వెనుతిరగగానే రుద్ర ఒక్క మాట అన్నాడు. నేను మీకు ఇప్పుడే చెప్తాను అనుకున్నారా? ఆశ దోశ అప్పడం వాడ. ఇప్పుడు కాదు, చెప్పే టైం వచ్చినప్పుడే చెప్తాను. ఆ మాటకి అభినవ్ షాక్గా వెనక్కి తిరిగి, నువ్వు చెప్పేది నిజమా? నిజం చెప్పు. మా ఎమోషన్స్తో ఆడుకోవటానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయటం లేదు కదా అని అనుమానంగా అడిగాడు. నీ దగ్గర ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం నాకేంటి? కొన్ని కొన్నిసార్లు నిజం బయటికి రావటానికి మాత్రమే ట్రిక్స్ ప్లే చేస్తాను. అసలు నాకు నీ నుంచి ఏ నిజం కావాలని నేను నీ దగ్గర ట్రిక్స్ ప్లే చేయటానికి? నేనన్నది నాకు అనిపించింది మాత్రమే. నువ్వు బాగా ఆలోచించి నేను చెప్పిన దాని గురించి ఒక నిర్ణయం తీసుకో. తర్వాత నీకు ఇష్టమైతే నన్ను కలువు. కానీ మరోసారి అంటున్నాను, మిత్రకి నువ్వు పర్ఫెక్ట్గా సరిపోతావని పిలిచి మరీ అడిగాను. మరొకసారి ఆలోచించి చెప్పు, ఇక నీ ఇష్టం అని చెప్పి అభినవ్ని పంపించేశాడు.
అభినవ్ వెళ్ళగానే లోపలికి వచ్చిన శక్తి, ఇప్పుడు చెప్పండి రుద్రగారు, అభినవ్ని ఎందుకు పిలిచారు? అసలు అంత సీక్రెట్గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి? దేని గురించి మాట్లాడారు అని క్యూరియస్గా అడిగింది. అది ముందు ముందు నీకే తెలుస్తాయి స్వీటీ, ప్రస్తుతానికి ఏమీ అడక్కు, చెప్పే టైం వస్తే నేనే చెప్తాను అని చెప్పి శక్తిని ఎత్తుకుని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటే రుద్రగారు ఏం చేస్తున్నారు అని కంగారుగా అడిగింది. మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉంది స్వీటీ, అందుకే నిన్ను పర్సనల్ రూమ్కి తీసుకువెళ్తున్నాను అంటూ శక్తిని బెడ్ మీదకి చేర్చి తన మీదకి ఒరిగిపోయి పెదవులు అందుకుని గాఢంగా ముద్దు పెడుతూ తన చేతిని శక్తి టీషర్ట్ లోపల నుంచి నడుము చుట్టూ చేయి వేసి నిమురుతూ ముద్దుని ఇంకొంచెం గాఢంగా మార్చి ఊపిరి అందని సమయంలో వదిలేసి నవ్వుతూ శక్తి మొహంలోకి చూశాడు. శక్తి ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ, ఏంటి రుద్రగారు ఇలా కొరికేశారు? ఇప్పుడు ఈ ఘాటు మహి కానీ వేణు అన్నయ్య కానీ అక్క కానీ చూస్తే ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది. పోండి రుద్రగారు, రోజు రోజుకి మీరు అల్లరోడైపోతున్నారు అని అలకగా అంది. మరేం చేయమంటావు, ఈ అల్లరి పిల్ల పక్కనుంటే అల్లరి చేయకుండా ఉండలేకపోతున్నాను అని శక్తి బుగ్గ గిల్లుతూ తన పక్కన చేరిపోయి శృతి గురించి ఆలోచిస్తూ, స్వీటీ, అభినవ్ మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. శక్తి రుద్ర గుండెల మీద చేరి, నేను కనీసం అతనితో మాట్లాడింది కూడా లేదు, నాకు అతని గురించి ఏమీ తెలియదు కదా రుద్రగారు, కానీ చూడటానికి మాత్రం మంచివాడిలా కనిపిస్తున్నాడు. మరి ఆ మొహం వెనుక ఎన్ని రంగులున్నాయో నాకు తెలియదు అని ఇన్నోసెంట్గా అంది. ఓకే, మరి మీ నాన్న బాబాయిల గురించి నీ అభిప్రాయం ఏంటి? నిన్న వాళ్ళని చూశావు, మాట్లాడావు, అంతసేపు ఉన్నావు కదా, అంతవరకు కలిగిన అభిప్రాయం చెప్పు చాలు అని అడిగాడు. నేను చూసినంత వరకు మాట్లాడినంత వరకు మంచివారిలాగానే ఉన్నారు. కాకపోతే నాన్నకి ఆవేశం ఎక్కువ, ఆవేశంలో ఏం మాట్లాడుతున్నారో కూడా మర్చిపోయి మాట్లాడేశారు. కానీ మనసు మాత్రం మంచిదే అని అంది. ఓకే, ఇప్పుడు మీ అత్తయ్య మావయ్య వాళ్ళ గురించి చెప్పు, I mean మీ మేనత్త ఆమె భర్త గురించి అని అడిగాడు. ఏమో రుద్రగారు, అత్తకి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదేమో, నాతో సరిగా మాట్లాడింది లేదు. ఇక ఆవిడ భర్తతో నేను మాట్లాడింది లేదు. నాకు వాళ్ళిద్దరి గురించి అంతగా తెలియదు, నేను అబ్జర్వ్ కూడా చేయలేదు అని చెప్పి, ఇంతకీ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అడిగింది.
ముందు ముందు తెలుస్తాయి అంటూ శక్తిని కిందకి తెచ్చుకొని ఒక half an hour work leave ఇచ్చేద్దామా అని తన మెడ వెనక చేతిని పెట్టి బొటన వేలుతో బుగ్గ మీద నిమురుతూ ప్రేమగా అడిగాడు. రుద్ర మొహం చూస్తుంటేనే బాగా డిస్టర్బ్గా ఉన్నాడని అర్థమైన శక్తి తనకి ఆ డిస్టర్బెన్స్ నుంచి పక్కకి తీసుకురావాల్సింది తనే అని అర్థమయ్యి మాటలతో చెప్పకుండా పెదవులతో రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి తన సమ్మతం తెలపటంతో రుద్ర శక్తిని అల్లుకుపోయి తన అందాలన్నీ మళ్ళీ శోధిస్తూ చివరికి సాధించి ఆ అందం మొత్తం అందుకొని తనలో కలిసిపోయి శక్తిని తనలో కలుపుకొని మైండ్లో ఉన్న టెన్షన్ని పక్కన పెట్టేశాడు. ఇంకెవరికి అమ్మా, నాకే అని కళ్ళు మూసుకొని, అమ్మా నాకు వేణు బావంటే ప్రాణం. నేను పెళ్ళంటూ చేసుకుంటే బావని మాత్రమే చేసుకుంటాను, లేదంటే జీవితాంతం ఇలాగే ఒంటరిగా ఉండిపోతాను. ఆల్రెడీ రుద్ర అన్నయ్యకి మహి అన్నయ్యకి నా ప్రేమ విషయం మొత్తం చెప్పాను. రుద్ర అన్నయ్య మా మీద కొంచెం కోపంగా ఉన్నాడు, అందుకే మా పెళ్ళికి ఒప్పుకోవటం లేదు. అందుకే ధైర్యం చేసి నీతో చెప్తున్నాను. ప్లీజ్ అమ్మా, వేణు బావకి నాకు పెళ్లి చేయవా, జీవితాంతం నీ పేరు చెప్పుకొని బ్రతికేస్తా అని అంది. మంజుల గారు 5 నిమిషాల వరకు ఏం మాట మాట్లాడకపోవడంతో సమన్వి భయం భయంగానే కళ్ళు తెరిచి మంజుల గారి వైపు చూసింది. అప్పటికే మంజుల గారు ఆలోచిస్తున్నట్టు మొహం పెట్టి ఉండటంతో కొంచెం పాజిటివ్గా అనిపించి, ఏం ఆలోచిస్తున్నావమ్మా, బావకి నాకు ఎలా పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నావా అని సంతోషంగా అడిగింది. కాదు, నువ్వు మాత్రమే వేణుని ప్రేమిస్తే సరిపోదు కదా, వేణు కూడా నిన్ను ప్రేమించాలి కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అన్నారు మంజుల గారు. అబ్బా అమ్మా, బావకి నేనంటే ఇష్టం లేకపోతే నీతో ఎందుకు పెళ్లి ప్రపోజల్ పెడతాను చెప్పు. బావకు కూడా నేనంటే చాలా ఇష్టం. ఈ మధ్య నన్ను ప్రేమిస్తున్నట్టు ఒప్పుకున్నాడు, అది కూడా చాలా కష్టంగా అని వెలిగిపోతున్న మొహంతో అంది. ఏమో ఎవరికి తెలుసు, రుద్ర ఫ్రెండ్షిప్ పాడు చేయలేక బలవంతంగా నీ ప్రేమని ఒప్పుకున్నాడేమో. అసలు వేణు మనసులో ఏముందో నాకు తెలియకుండా నీ పెళ్లి గురించి ఎలా ఆలోచించను చెప్పు సమన్వి. పైగా మీ నాన్నతో కూడా ఈ విషయం చెప్పాలి కదా అని అన్నారు మంజుల గారు. సమన్వి సంతోషంగా, నేను చెప్తున్నాను కదమ్మా, బావ నన్ను ప్రేమిస్తున్నాడు, అది నేను నీకు నిరూపిస్తాను అని అంది.
అవునా? అయితే ఇప్పుడే వేణుకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు అని అన్నారు మంజుల గారు. సమన్వి సంతోషంగా మంజుల గారి ఫోన్ తీసుకుంటూ ఉంటే మంజుల గారు ఆపేసి, నా ఫోన్ నుంచి కాదు, నీ ఫోన్ నుంచి పిలువు. నా ఫోన్ నుంచి పిలిస్తే నేను పిలిచాను అనుకుని వస్తాడు. అలా కాదు, నువ్వు పిలిచావనుకుని నీ ప్రేమ విషయం నాతో చెప్పడానికి రావాలి. తను తన నోటితో నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రాణంగా చూసుకుంటాను అంటే మీ పెళ్లి చేయటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. సమన్వి సంతోషంగా పైకి లేచి మంజుల గారిని ఊపేస్తూ, thank you అమ్మా, thank you so much. ఇన్ని రోజులు నువ్వు నా ప్రేమ ఒప్పుకుంటావా లేదా అని చాలా భయపడ్డాను. యాక్చువల్గా వేణు బావకి ఆస్తి లేదు, అంతస్తు లేదని చూపించి మా ప్రేమకి పెళ్లికి అడ్డుకట్ట వేస్తావేమోనని టెన్షన్ పడ్డాను. కానీ మంచి రోజు, మంచి మనసు, నీ మంచి మనసు ఈ రోజు అర్థమయ్యింది. నువ్వు చెప్పినట్టే తప్పకుండా బావని పిలిపిస్తాను అని బయటికి పరిగెత్తింది. మంజుల గారు నవ్వుకుంటూ తన ఫోన్ తీసుకుని రుద్రకి ఫోన్ చేస్తే రుద్ర అప్పుడే అభినవ్తో మీటింగ్లో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇన్ మీటింగ్ అని మెసేజ్ పెట్టి వదిలేశాడు. రూమ్కి వచ్చిన సమన్వి సంతోషంతో వేణు తన ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టాడు అన్న విషయం మర్చిపోయి ఫోన్ తీసుకుని మళ్ళీ వేణుకు కాల్ చేసింది. కానీ ఆ కాల్ పోకపోవటంతో అప్పుడు గుర్తుకు వచ్చి పళ్ళు నూరుకుంటూ, నా నెంబర్ బ్లాక్ చేశావు కదా బావా, ఒక్కసారి పెళ్ళవని నీకు చుక్కలు చూపిస్తాను అని కోపంగా అనుకుంటూ ఇప్పుడు ఏం చెయ్యాలి, బావని ఎలా పిలవాలి అని ఆలోచిస్తూ ఉంది. వేరే వాళ్ళ ఫోన్ నుంచి కాల్ చేసిన వేణు తన వాయిస్ వింటే వెంటనే ఫోన్ కట్ చేస్తాడు అని తన మెంటాలిటీ బట్టి అర్థం చేసుకుని తనే స్వయంగా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి బయలుదేరింది. Thank you for listening and please like, share, comment and subscribe.